నమస్తే, MTV Telugu digital media. ఏపీలో తాజా రాజకీయ పరిస్థితులపై కేఎంఆర్ విశ్లేషణ. ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నికల ప్రక్రియ వేడిగా జరుగుతుంది. ఎక్కడికక్కడే అభ్యర్థుల ఎంపికలో ఆయా పార్టీ అధినేతలు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. సందట్లో సడేమిరా అన్నట్టుగానే ఇప్పుడు పీకే టీం 2019లో Prashant Kishor team YS Jaganmohan Reddy గారి వైసీపీకి సపోర్టుగా అన్ని జిల్లాల్లో పర్యటించి టీములు పెట్టి ఆ టీముల ద్వారా సర్వేలు చేసి సర్వేల్లో వైఎస్ఆర్సీపీకి ఎన్ని సీట్లు వస్తాయని చాలా క్లారిటీగా చెప్పిన పీకే టీం తర్వాత జరిగిన పరిణామాల నేపథ్యంలో పీకే టీం ఆంధ్ర రాష్ట్రం వదిలిపెట్టి ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోయిన పరిస్థితి. కొంతకాలం బీజేపీకి, మళ్ళీ ఇటీవల కాలంలో టీడీపీకి సర్వే చేస్తున్నట్టుగా పీకే టీం రంగంలో దిగింది. దీనికి నాయకత్వం వహిస్తున్న ప్రశాంత్ కిషోర్ మరి రకరకాల సర్వేల పేరుతో మరి వైసీపీని జీరో లెవెల్ చేసే స్థితికి వచ్చేలా పీకే ప్రశాంత్ కిషోర్ సర్వే రిపోర్టు ఘోరంగా వైసీపీ ఓడిపోతుందని చెప్పి నిన్న ప్రకటన చేశారు. అసలు ప్రశాంత్ కిషోర్ యొక్క విశ్వసనీయత ఏంటి, ప్రశాంత్ కిషోర్కి ఈ రాష్ట్రానికి సంబంధం ఏంటి అంటే సర్వేలతోనే చేస్తారా, లేదంటే సర్వేల ఆధారంగా ఏ సర్వే ఆధారంగా పీకే మరి 2019లో ప్రశాంత్ కిషోర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీకి సర్వే నివేదికలు ఇచ్చారు. మరి ఆ తర్వాత ఏ రాజకీయ పార్టీ అయినా ప్యాకేజ్ వైజ్గా ప్రశాంత్ కిషోరు సర్వేలు చేస్తారు. మరి మొన్నటి వరకు రాబిన్ శర్మ టీడీపీకి సర్వేలు చేసి రకరకాల వ్యూహాలు చేస్తున్న తరుణంలో మళ్ళీ అదనంగా ప్రశాంత్ కిషోర్ టీంని టీడీపీ జనసేన కూడా దగ్గర తీసి వాళ్ళతో సర్వేలు చేసి ఒక పొలిటికల్ స్టేట్మెంట్ రాష్ట్రంలో టీడీపీ జనసేన పొత్తులో ఏర్పడిన రాష్ట్రంలో ప్రజల్లో ఏర్పడిన గందరగోళం నేపథ్యంలో ఆ గందరగోళం నుంచి ప్రజల్ని మళ్లించే ప్రయత్నంలో భాగంగానే పొలిటికల్ గేమ్ ప్రశాంత్ కిషోర్ రంగంలో దించి ఏపీలో వైఎస్ఆర్సీపీ ఘోరంగా ఓడిపోతుందని చెప్పి ఒక ప్రకటన చేయించడంలోనే ఒక రాజకీయ పరమైన ఎత్తుగడగా కనిపిస్తుంది. ఈ ఎత్తుగడల్లో మరి ప్రశాంత్ కిషోరు స్టేట్మెంట్కి ఎలాంటి విశ్వసనీయత ఉంటుంది? మరి ఇప్పటికే ప్రశాంత్ కిషోర్పై ఎదురుదాడి స్టార్ట్ అయింది. మరి టీడీపీ జనసేన, మరి ముఖ్యంగా టీడీపీ ఈ సర్వేల ఆధారంగానే రకరకాల వ్యూహాలు రూపొందించి ఈ రాష్ట్రంలో గందరగోళాలు సృష్టించే ప్రయత్నం జరుగుతున్నట్టుగా కనిపిస్తుంది. 2019 ముందు కూడా ఎన్నికలు జరిగినప్పుడు లగడపాటి రాజగోపాల్ గారు, ఆయన సర్వేలతో కౌంటింగ్ ముందు మరి ఇన్ని సీట్లు వస్తాయని చెప్పి టీడీపీ అధికారం రాబోతుందని చెప్పి బాహాటంగా సర్వే రిపోర్టు హైదరాబాద్లో కూర్చుని ప్రకటన చేశాడు. కానీ తీరా చూస్తే రివర్స్ గేర్ పనిచేసింది. మరి అలా లగడపాటి అలా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎక్కడున్నా కూడా తెలియని పరిస్థితి. ఇప్పుడు మళ్ళా ఎన్నికల సమీపం అంటే కొద్ది రోజుల్లో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉన్న దృష్ట్యా ప్రజల మైండ్ సెట్ని మార్చేయడానికి ప్రశాంత్ కిషోర్ని రంగంలో దించారు టీడీపీ అనుచరగణం, టీడీపీ అధినాయకత్వం. మరి ప్రశాంత్ కిషోర్ సర్వేలకి లేకపోతే ప్రశాంత్ కిషోర్ పాటలకి ఏపీలో ఎక్కడైనా క్లారిటీ ఉంటుందంటే ఎవరు కూడా ప్రశాంత్ కిషోర్ సర్వేలను కానీ ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ నమ్మే పరిస్థితి ఏపీలో లేదు. ఏదేమైనా ప్రశాంత్ కిషోర్ ఇప్పుడు సంచలనంగా మారాడు.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత 24 సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు MRI 1.5 Tesla, CT scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, OPD, operation theatre, blood bank, central laboratory, physiotherapy, AC ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి 9491044836 మరియు 9491044844.